అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో మూడు ఉప ఎన్నికలు, ఒకటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు, తర్వాత ఖైరతాబాదు, తర్వాత స్టేషన్ ఘనపూర్. ఈ మూడు ఉప ఎన్నికలలో జూబ్లీ హిల్స్ ఆల్రెడీ ఉప ఎన్నికలు రన్ అవుతా ఉన్నాయి, అవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఓకే, ఎందుకంటే మాగంటి గోపినాథ్ ప్రాణాలు కోల్పోయిన తర్వాత సో వాళ్ళ భార్యకు టికెట్ వచ్చేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత నవీన్ యాదవ్కు కాంగ్రెస్ నుండి, బీజేపీ నుండి అభ్యర్థిని కూడా కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. సో ఈ జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఉప ఎన్నిక కాసేపు పక్కన పెడితే ఇంకా రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటి ఖైరతాబాద్, రెండోది స్టేషన్ ఘనపూర్. ఖైరతాబాద్ స్టేషన్ ఘనపూర్ ఉప ఎన్నికలు ఎందుకు రాబోతున్నాయి? మరి ఆ ఎమ్మెల్యేలు కంటిన్యూ అవుతున్నారు కదా, మరి అక్కడ ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి చాలామంది మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఫస్ట్ అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అంటే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు అనేటటువంటి నేపథ్యంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిర్రు. ఆ పిటిషన్ పైన సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చినారు. తొంభై రోజులలో వీళ్ళు పార్టీలు మారిరా లేదా అనేది ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని చెప్పి స్పీకర్ సార్కి సుప్రీంకోర్టు చెప్పినారు.